Sir, one general question. Casting మీద మీకు వచ్చినటువంటి రియాక్షన్ సంథింగ్, ఎవరైతే ఎవరిని బేస్ చేసుకుని సినిమా తీస్తున్నారో ఆ సెక్షన్స్ నుంచి మీకు వచ్చినటువంటి ఏమన్నా ఫీడ్బ్యాక్ ఉందా? బాగుంది అని కానీ లేకపోతే ఎలాగని?
లుక్స్ గుడ్ అండి, ఎందుకంటే ట్రైలరు ఇవన్నీ చూశారు కదా, teaser trailer. See, end of the day వాళ్ళు చూడడానికి సేమ్ యాజ్ it is ఉండక్కర్లేదండి. I mean, మనం రాసిన కాంటెంట్, వాళ్ళ performance, those things add to the whole thing judgement. వాళ్ళలాగా వాళ్ళు మిమిక్రీనో వాళ్ళలాగా ఉంటే it won't make an impact in ఈ కైండ్ ఆఫ్ స్టోరీస్లో అండి.
జీవా చేసిన పాత్రకు ముందు మన స్కామ్ చేస్తున్నారు కదా ప్రతీక్ గాంధీ అనుకున్నారా?
Yes, one of the option.
screen test అలాంటి
Yes. But I chose because South Indian, he has more, he knows the terrain more, language adaptation కానీ దీనివల్ల కానీ I this thing.
Yeah, ట్రైలర్లో నేను రాజశేఖర్ రెడ్డి కొడుకుని అన్న ఎక్స్ప్రెషన్ అనేది ఆ రాగా వచ్చింది.
అవును,
బహుశా నార్త్ ఇండియన్కి అయితే అతను అంత రాకపోవచ్చు, వాళ్ళకి అంత రాకపోవచ్చు.
ఉండొచ్చు. ఎస్.
అండ్ సార్, దీనిపైన మీరు కలిసారా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా ఒక్కసారి?
నేను కలిశానండి, కపుల్ ఆఫ్ టైమ్స్ కలిశాను. బట్ not movie అనేది he knows that is been make, we're making a movie ఇవన్నీ ఉంది కానీ but nothing more than that. ఇప్పుడు యాత్రకి ఎలాగో యాత్ర 2కి అంతే అండి. This nothing that they are not film makers. So నేను ముందు చేయాలనుకునేది నేను 2019లో అది రిలీజ్ అయిన తర్వాతే చెప్పాను, Yatra 2 if there is a possibility I want to do అని. That's the thing. Maybe once it is done will show the film అంతే.
అంటే ఆడియన్స్ మోర్ క్యూరియస్గా ఉంటారు. ఆయన రియాక్షన్ ఏంటి? ఆయన మీద ఒక సినిమా మూవ్
ఆయన నవ్వారు అంతే, ఆయన నవ్వారంతే, చూద్దాం ఏం నవ్వి అంతే, that's it. He didn't take it serious. But I think once the cinema అయిపోయినాక I will see if at all he wants to watch it, he can see it, then will show it అండి. That's not a problem.
అంటే మా సోర్స్ ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, అంటే ఈ పర్టికులర్ జర్నీలో కొన్ని పర్టికులర్ క్యారెక్టర్స్ ఉన్నాయి. పవన్ కళ్యాణ్, షర్మిల కానీ లేకపోతే లోకేష్, ఇవేమీ టచ్ చేయలేదు మూవీలో అన్నారు అని విన్నాను. సో ఎంతవరకు?
అన్ని క్యారెక్టర్లు పెట్టలేమండి. మనం చెప్పినట్లు నేను తండ్రి కొడుకు ఇచ్చిన మాట అన్నప్పుడు there is a clear purpose. 9 to 19 నా కోర్ స్టోరీ ఇది. దానికి తగ్గట్టుగా నేను క్యారెక్టర్స్ రాసుకోవాలి కానీ there is no point in having them. It is just that ఈ కథ కుదరలేదు, ఉపయోగపడలేదు నాకు. At least it was not necessary.
అంటే పాదయాత్ర, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రని షర్మిల గారు కూడా కంటిన్యూ చేశారు. అంటే యాత్రలో అది కూడా ఒక పార్ట్ కదండి.
ఈ సినిమాలో అన్ని యాత్రలు అంటూ ఏం లేవండి. It's not about Yatra Yatra, it is his journey between from 9 to 19. అప్పుడు సి we have ఇప్పుడు రియల్ లైఫ్లో ఒక 10 క్యారెక్టర్లు ఉంటుందండి. మనము సినిమాలో ఆ 10 క్యారెక్టర్లు పెట్టలేము. ఎందుకంటే మన 10 క్యారెక్టర్ని ఓ 3 క్యారెక్టర్లో 2 క్యారెక్టర్లుగా చేసి we try to create that drama, we try to communicate that whatever it is move చేయడం.